అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. అరుణాచలుడు గిరి ప్రదక్షిణ ప్రియుడు అనుటలో సత్యము ఉన్నది. ఎందుకంటే ఆ సర్వేశ్వరుడికి గిరి ప్రదక్షిణ మహా ఇష్టము. అందుకే ఆ అర్ధాంగి అయిన ఉమాదేవితో కలిసి సంవత్సరానికి రెండు సార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఆ దేవదేవుడు గిరి ప్రదక్షిణ చేసే వారిని చూసి ఎంతో సంతోషిస్తాడు. వరాలు జల్లు కురిపిస్తాడు. గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరగటం. దాని దూరము సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ మహిమను గురించి మన పురాణాలు ఈ విధంగా వివరిస్తాయి. గౌరీదేవి గౌతముడిని ఇలా అడిగింది. ఓ మహాముని, ఈ అరుణాచల ప్రదక్షిణ ఎందలి మహత్తు ఎటువంటిది? ఎప్పుడు చేయాలి? ఎలా చేయాలి? ఎట్టి పుణ్యములు లభిస్తుందో తెలపండి అని గౌరీదేవి అడిగింది. అందుకు గౌతముడు సంతోషించి పరమేశ్వరుడిని ధ్యానించి పరమేశ్వరులు గౌతములతో ఇలా చెబుతున్నారు. ఓ గౌతమ, నేను భూలోకంలో అరుణాచల రూపంలో వెలిసి ఉన్నాను. అందుచేత దేవతలు, మునులు అందరూ నాకు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నా చుట్టూ వేసే ప్రతి అడుగునకు వారి వారి పూర్వజన్మ ఎందలి పాపములను నశిస్తాయి. అనేక పుణ్యక్షేత్రాల్లో కుంకిటిన ఈ గిరి ప్రదక్షిణలతో లభిస్తుంది. కొంచెము పుణ్యము కూడా చేయని కడు పాపాత్ముడు సైతము నా చుట్టూ తిరుగుట వలన అనేక శక్తులను పొందగలడు. గొప్ప తీర్థాలను, కుంకుళిత క్షేత్రాలను దర్శించుట, త్యాగాలను చేయుట, శాస్త్రాలను చదువుట, ధర్మార్థ చతుర్విధ పురుషార్థము పాటించుట మున్నగు వాటి వలన కలిగే పుణ్యఫలము అంతా కేవలం ఒక అరుణాచల ప్రదక్షిణతోనే సులభంగా సమకూరుతుంది. ఒక్క అడుగుతో భూలోక ప్రాప్తి, రెండవ అడుగుతో మధ్యలోక ప్రాప్తి, మూడవ అడుగుతో దైవలోక ప్రాప్తి కలుగును. అంతేకాదు, మొదటి అడుగు వలన మానసిక పాపములు తొలగును, రెండవ అడుగు వలన వాచిక పాపములు తొలగును, మూడవ అడుగు చేత శారీరక పాపములు నశిస్తాయి. నా ఈ అరుణాచలము చుట్టూ మునులు మరియు సిద్ధపురుషులు వేల కొలది ఆశ్రమములు ఉన్నాయి, దేవతా నివాసములు ఉన్నాయి. నేను సిద్ధ స్వరూపంలో ఈ అరుణాచలంలో ఉంటూ వారి పూజలను గైకొనుచున్నాను. ఈ అరుణాద్రి నిజంగా తేజోవంతమైన జ్యోతిస్తంభము. అందుచే ఈ జ్యోతిర్లింగాన్ని ధ్యానిస్తూ మెల్లగా ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా ప్రదక్షిణలు చేసినట్లు అయితే వారి జన్మల పాపములన్నీ నాశనము కాగలదు. వారికి మరలా జన్మ అంటూ ఉండదు. గిరి ప్రదక్షిణ నిండు చూలాలు గల వనిత నడిచే విధంగా నిదానంగా, జాగ్రత్తగా, నిశ్శబ్దంగా చేయాలి. ప్రదక్షిణకు ముందు స్నానము చేయాలి. విభూది నుదుటన ధరించాలి. శుభ్రమైన వస్త్రములు ధరించాలి. మెడలో రుద్రాక్షమాలలు వేసుకోవాలి. అరుణాచల శివ అంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా ప్రదక్షిణ చేసి చేసిన వారి వెంట కనిపించిన వారు వేలాది మునులు, యువతులు, సిద్ధపురుషులు వస్తూ ఉంటారు. కేవలము అరుణాచలుని తప్ప ఇతరమైన తలంపునకు చోటు ఇవ్వరాదు. అందుచే వివేకవంతుడు అయిన భక్తుడు గుంపును వదిలి ఒక్కడే ఆ గిరి మహాశక్తి స్వరూపంగా భావిస్తూ ప్రదక్షిణ చేయాలి. అయితే శివుని పవిత్రనామం పాడుతూ ఆడుతూ పోయే భక్తుల గుంపులో కలిసిపోవచ్చు. హృదయము శివనామస్మరణ కలిగి దారి వెంట దానధర్మాలు చేస్తూ పోవుట శ్రేయస్కరము అయినది. కొండ చుట్టూ అంగప్రదక్షిణ చేసిన వారు దైవ శక్తిని పొందగలరు. వారి శరీరము వజ్ర కాయంగా మారును. ప్రతి దినము దేవ దేవతలు గిరి ప్రదక్షిణలు చేస్తారు. సూర్యుడు మరియు చంద్రుడు మున్నగు దేవతా శరీరాలు నా చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇతర గ్రహాలపై ఆధిపత్యాన్ని సంపాదిస్తున్నారు. ఆదివారం ప్రదక్షిణలు చేస్తే సూర్యలోకాన్ని ఛేదించి శివ శివ సాన్నిధ్యాన్ని పొందవచ్చు. సోమవారం ప్రదక్షిణ చేస్తే జరామరణ బాధలు నుండి విముక్తి పొందవచ్చు. మంగళవారం ప్రదక్షిణ చేస్తే అప్పుల బాధ తొలగి తిరిగి తిరుగులేని చక్రవర్తి అగును. బుధవారం ప్రదక్షిణ చేస్తే మహాపండితుడు అవును. గురువారం నాడు నియమముగా ప్రదక్షిణలు చేసినవాడు లోకగురువు అవుతాడు. బహుశా లోకం కోసం పుట్టిన కారణజన్ముడు తప్ప కర్మ అను అనుభవించటానికి పుట్టిన జన్మ కాదు ఇది. అటు వంటి స్థితిని పొందుతాడు. శుక్రవారం నాడు ప్రదక్షిణ చేస్తే సకల సంపదలతో తులతూగి విష్ణులోకాన్ని చేరును. శనివారం ప్రదక్షిణ చేస్తే ప్రాపంచిక విజయాలు లభించును. అంతేకాదు, తన జాతకంలో దాగి ఉన్న శని బాధలు తొలగి ఇక శారీరక మానసిక రోగాలతో బాధపడేవారు, అతి బలహీనులు ప్రదక్షిణలు చే చేస్తే వారి బాధలు తొలగి సుఖపడగలరు. పరమేశ్వరుడు గౌతమునితో ఇలా చెబుతున్నాడు. ఉత్తరాయణ పుణ్యకాలము తేజస్వరూపము అయిన అరుణాచలమునకు ప్రదక్షిణ చేస్తే ఇది కేవలం ప్రపంచ శ్రేయస్సుకే. పార్వతీ దేవి కూడా ఇక్కడికి వచ్చి తపస్సు చేస్తుంది. కార్తీక మాసాన కృత్తికా నక్షత్రాన నాడు ప్రదోష సమయాన గిరి ప్రదక్షిణ చేస్తుంది. ఆ పుణ్యఫలంతో భూలోకంలో అతి తక్కువ నిలిచిపోయింది. తరువాత నాలో ఐక్యమైపోయింది. గిరి ప్రదక్షిణ సమయమున ఏ విధమైన సాధనలు వాడరాదు. పాదరక్షలు కూడా ఉపయోగించరాదు. అట్లా వాడుట ధర్మ విరుద్ధము. ఒకప్పుడు ధర్మకేతువు అనే రాజు గుర్రమునెక్కి గిరి ప్రదక్షిణ చేసినాడు. దానిచే అతని గుర్రము గణనాథుడు అయినది. ఇదంతా చూసి ధర్మకేతువు తన తప్పిదాన్ని తెలుసుకొని ఏ సాధనలు లేకుండా ప్రదక్షిణలు చేసి గణాలలో ఒకడైన శివలోకాన్ని చేరుకున్నాడు. అప్పటి నుంచి ఇంద్రుడు, ముప్పది మూడు కోట్ల దేవతలు మరియు విష్ణువు కేవలం పాద పాదాలతోనే ప్రదక్షిణలు చేస్తారు. అరుణాచలమునకు ప్రదక్షిణలు చేసి చేసిన పాదాల నుండి రక్తము స్రవిస్తే దేవేంద్రుడు శిరస్సుపై నుండి మందార పుష్పములు వచ్చి పరిచర్యలు చేయగలవు. గిరి ప్రదక్షిణ సమయాన గాయపడినట్లు అయితే లక్ష్మీదేవి శరీరమందలి కుంకుమ వచ్చి మెత్తగా పరిచర్యలు చేయగలరు. నా స్వరూపము అయిన అరుణాచలము అనంతమై శక్తి కలిగి కరుణ సముద్రమై తేజోమంతంగా ప్రకాశిస్తూ ఉన్నది. దీని మహిమ ఊహకు అందనిది. ప్రదక్షిణ మాత్రనే సర్వులు సుఖశాంతులను పొందగలరు. ఈ విధంగా గౌతముడు అరుణాచల మహిమను పార్వతీదేవికి విన్నవించినాడు. భగవాన్ శ్రీ రమణ మహర్షి కూడా గిరి ప్రదక్షిణ మహిమను భక్తులకు పదే పదే చెప్పేవారు. ఆయన కూడా గిరి ప్రదక్షిణకు అధిక ప్రాధాన్యత ఇచ్చినాడు. తాను తిరువణ్ణామలైకి వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు సంవత్సరములో అనేక మార్లు భక్తులతో కలిసి గిరి ప్రదక్షిణలు చేసినారు. రమణులకు ఇది ఏమంత పెద్ద ప్రయోజనం లేకపోయినా రాబోయే భక్తతరానికి తన తను ఆదర్శంగా ఉండటానికి గిరి ప్రదక్షిణ యందు అభిప్రాయాన్ని వారిలో ఏర్పాటు చేయటం కోసము ఆ విధంగా ఆచరించినారు. రమణ మహర్షి తన దగ్గర వచ్చిన ప్రతి భక్తుణ్ణి గిరి ప్రదక్షిణకు వెళ్ళినారా అని ప్రత్యేకించి అడిగేవారు. వచ్చిన వారు అందరికీ గిరి ప్రదక్షిణ మహిమను పురాణ సమ్మతంగా వివరించేవారు. నిజం చెప్పాలి అంటే భగవాన్ వల్లనే గిరి ప్రదక్షిణకు గొప్ప ప్రాధాన్యత భక్తులలో కలిగింది అని చెప్పవచ్చు. ఒకమారు ప్రదక్షిణ అనే పదములోని పరమార్థాన్ని అరుణాచల పురాణం ఆధారంగా ఇలా వివరించినారు. ప్రదక్షిణ అనే పదంలో గొప్ప పరమార్థం ఉన్నది. ప్రతి అక్షరము విశిష్టమైన అర్థాన్ని తెలియజేస్తుంది. ప్ర అనే అక్షరము సర్వపాప నాశ నాశనాన్ని సూచిస్తుంది. ద అనే అక్షరము కోరికలను తీర్చే తత్వాన్ని తెలియజేస్తుంది. క్షి అనగా జన్మరాహిత్యాన్ని ఎరుకపరుస్తుంది. నా అనగా జ్ఞాన స్వరూపంను తెలియజేస్తుంది. గిరి ప్రదక్షిణలతో పాపములు నశిస్తాయి, సమస్త కోరికలు నెరవేరుతాయి, జ్ఞానతత్వము తెలియవస్తుంది మరియు జన్మరాహిత్యము లభిస్తుంది అని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ అరుణాచల వైభవాన్ని గ్రహించి జ్ఞానాన్ని పొంది అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అరుణాచల శివ.